హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఒక ఆనందకరమైనటువంటి విషయాన్ని మీ అందరికీ పంచుకోవడానికి ఈ వీడియోని చేస్తున్నాను. మా గురువుగారి పేరు నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను మీకు, శ్రీ పరాయతం నారాయణాచారి గారు. వారి గురువు గారు ఆయనకి ఇచ్చినటువంటి అంకిత నామం శ్రీ కరుణా సింధు విఠలదాసు గారు. ఆయన టెలికాంలో జాబ్ చేసేవారు. ఆల్ ఇండియా రేడియో, టీవీలో చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చారు. అలాగే గురువుగారి పేరు మీద ఎన్నో గిన్నీస్ రికార్డులు కూడా ఉన్నాయి. ఆయనకి హరికథ పరిమళ, భక్తి ప్రచారక, కీర్తన భక్తి ఉద్యమ సంధ్యాన సారథి, ఇంకా ఎన్నో బిరుదులు ఉన్నాయండి. మీరు చూస్తున్న వారు మా గురువు గారికి దాసదీక్ష ఇచ్చిన గురువుగారు మాధవ తీర్థ స్వామి వారు అనమాట. ఆయన తంబిహళ్ళి పీఠాధిపతులుగా ఉండేవాళ్ళు. మా గురువుగారు రాసిన అన్ని పాటలు కూడా ఆయన గురువుగారు అయినటువంటి శ్రీ శ్రీ విద్యాసాగర మాధవ తీర్థుల స్వామి వారికి అంకితం ఇవ్వడం అయితే జరిగింది. మీరు చూస్తున్నారు అమ్మ సరళాదేవి, మా గురువుగారి యొక్క సతీమణి. మా అందరికీ కూడా భక్త అరియో అడుగుజాడల్లో భక్తి మార్గంలో ఏ విధంగా ప్రతి స్త్రీ తరించాలో మా అందరికీ కూడా ఆవిడ ఆచరించి మాకు చూపించినటువంటి స్త్రీమూర్తి, మాతృమూర్తి. గురువుగారు హరికథ చెప్పడం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా వారి సతీమణి గారు ఆయనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉండేవారు. అమ్మ రెండు సంవత్సరాల క్రితం కాలం చేసినప్పుడు గురువుగారు అమ్మ మీద మాకు ఈ పుస్తకం రాసి సహనశీలి సరళాదేవి అని అందరికీ కూడా ఉచితంగా పంచిపెట్టారనమాట. నేను చెప్పడానికి కారణం ఏంటంటే, టీటీడీ వారు మన పెద్ద తిరుపతి శ్రీ పద్మావతి మ్యూజిక్ కాలేజీకి సంబంధించిన వారు హరికథా విభాగం వారికి ఏ విధంగా హరికథ చెప్పాలో తెలియజేయడానికి గురువుగారిని ఆహ్వానించడం జరిగింది. గురువుగారు కన్నడ తర్వాత వేరే భాషల్లో కూడా తెలుగులో ఎన్నో వందల సంఖ్యలో హరికథలు చెప్పారనమాట. ఆయనకి హరికథలు చెప్పడంలో ప్రస్తుతం గురువుగారికి చాలా మంచి పేరు కూడా ఉన్నది. ఆ చెప్పడానికని వాళ్ళు ఆహ్వానించారు. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత గురువుగారిని వాళ్ళు పెద్ద తిరుపతి స్వామివారికి దర్శనానికి కూడా తీసుకువెళ్ళి స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం కూడా చక్కగా చేయించి తీసుకొచ్చారన్నారు. ఈ ఫోటోలు అన్నీ కూడా గురువుగారు మాకు ఫార్వర్డ్ చేసి చాలా ఆనంద ఆనందించారనమాట. నాకు కూడా అనిపించింది ఇవి చూపించినప్పుడు వీటిని ఒక చిన్న వీడియో రూపంలో చేసి ఆయన శిష్యులుగా మేము దీన్ని గనక గుర్తుగా ఆయనకు ఒక వీడియో రూపంలో ఇస్తే కనుక చాలా ఆనందిస్తారు అనిపించింది నాకైతే కనుక. అందుకని ఈ వీడియో మీ అందరికీ తెలియజేయడానికి చూపిస్తున్నాను. గురువుగారి గురించి చెప్పడానికైతే కనుక నాకు ఒక గంట సేపు పడుతుంది వీడియో. కాకపోతే అవంతా చెప్పడానికి నా దగ్గర ఫొటోస్ అవి అవైలబుల్గా లేవు కాబట్టి మీకు చెప్పట్లా. కానీ భవిష్యత్తులో కంపల్సరీ ఒక వీడియో చేసి మీ అందరికీ కూడా పూర్తిగా ఆయన గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
ఈ రోజుల్లో హరికథ అంటే మీ అందరికీ తెలిసే కదండి, చెప్పేవాళ్లే చాలా తక్కువగా. మీరు చూస్తున్నారు కదా, గురువుగారు అక్కడ చెప్తున్నప్పుడు వాళ్ళు అసలు మగవాళ్ళు ఎవ్వరూ లేరు, మాలాగా మధ్య వయసు ఆడవాళ్లే ఉన్నారనమాట. కాకపోతే ఏదైనా ఒక కళ అనేది దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలంటే మనకి చెప్పేటువంటి గురువులు ఉండాలి, ఆచరించే వాళ్ళు ఉండాలి, దాన్ని సమాజంలో నలుగురు ముందుకు తీసుకువెళ్ళడం కూడా జరగాలి కదండి. అంతరించిపోతున్నటువంటి కళలు ఇవన్నీ కూడా ఒక్కసారి మా గురువుగారు శబరి కథ చెబితే ఇంకా అసలు ఎవ్వరు కూడా ఆ ప్లేస్ నుంచి కదలనే కల కదలరండి. అంత అద్భుతంగా చెప్తారు. ఆయన చెప్పే విధానం కానీ, పాడేటువంటి విధానం కానీ, ఆ గాత్రం కానీ అంత మధురంగా ఉంటాయి. ఈనాటికి డెబ్బై సంవత్సరాల వయసులో కూడా ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఆయన యొక్క నిత్య నైమిత్తిక కర్మలన్నీ కూడా నిర్వర్తిస్తూనే మా అందరికీ కూడా ఊరూరా తిరుగుతూ భజన కార్యక్రమాలు నేర్పిస్తూ మా అందరినీ కూడా భక్తి మార్గంలో నడిపిస్తూనే ఉన్నారు. అలాగే హరికథలు కూడా ఇప్పటికీ చెప్తున్నారు. ఒకసారి ఎలా చెప్తున్నారు హరికథ మీరైతే చూసేయండి ఈ వీడియో పరంగా.
దివ్యదేహ పినాక కలిత దీర్ఘబాహ విమోహ ఈశాన సర్వభూతేశ శ్రీ రజత గిరీశ నన్ను దయ చూడరా. ఈ పాట చెప్ప అర్థం చెప్పడానికి చాలా టైం పడుతుంది. చూడండి ఎలా రాశారు చూడండి. తిగ కన్నుల వాడ, తిగ కన్నులు అంటే వేసి మూడు కదా కన్నులు. తిగ కన్నుల వాడ తెల్ల ఎద్దుగలాడ నడు సగము చందురుగాల్చి చక్కని వాడ నొగల బొమ్మగలాడ మిగిలియుండెడి వాడ తిగగోలుగాచిన త్రిమరీడ జగము మృంగు చేదు తిన్నవాడ జగము మృంగు తోదు దన్నవాడ భలే జగము మృంగు చేదు తిన్నవాడ జగము మృంగు తోదు దన్నువాడ సగని నన్ను వీడని వాడ తండ్రి ఇంటి వారిగా వాడలేడ ఈశాన సర్వభూ.